Hey guys, welcome to my channel. ఒక function ఉంది, దానికోసమని బయలుదేరాము. హైదరాబాద్ అందాల్ని ఆస్వాదిస్తూ అలా అలా వెళ్తున్నాము. ఎక్కడ ట్రాఫిక్ ఉన్నా లేకపోయినా జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర మాత్రం డెఫినెట్గా టెన్ మినిట్స్ ఆగాల్సిందేనబ్బా. అదేంటో నా వెహికల్ ఎప్పుడు ఆగినా ఎగ్జాక్ట్గా టీవీ ఫైవ్ బిల్డింగ్ పక్కనే ఆగుతుంది. సో అలా ట్రాఫిక్లో దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఫైనల్గా ప్లేస్ అయితే రీచ్ అయిపోయాము. మనం వెళ్ళింది గెస్ట్ లాగే అయినా ఫ్యామిలీలో మెంబర్లా కలిసిపోతాం కదా. అలా పలకరించిన అందరితో హ్యాపీగా కబుర్లు చెప్పేసి కొన్ని ఫొటోస్ దిగేశాము. ఏదైనా function కి వెళ్ళినప్పుడు మనం ఏం చూస్తాం కామన్గా? శారీస్, జ్యువెలరీ, ఎవరు వచ్చారు ఏంటి, లైక్ these అనమాట. బట్ జెంట్స్ మాత్రం డెఫినెట్గా ఫుడ్ సెక్షన్కే వెళ్ళిపోతారు. ఫుడ్లో మెనూ ఏముంది ఇలా అనమాట. అందరూ అంతే కదా, నైంటీ పర్సెంట్ నేను చూసినంత వరకు అంతే ఉంటారు. తినేది కొంచెమైనా చూసేది ఎక్కువ. ఇక పిల్లలైతే మనం అక్కడికి వెళ్ళి హాయ్ చెప్పేలోపే ఐస్ క్రీమ్స్ ఎక్కడా అనేది కనిపెట్టేస్తారు. మమ్మీ అక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి అని చెప్పేస్తారనమాట. ఆ విధంగా అందరికీ హాయ్ చెప్పి లంచ్ చేద్దాం అనుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా మదర్ జాబ్కి మాత్రం రెస్ట్ లేదు కదా, కాబట్టి ఇదిగో ఇలా తినిపిస్తూ కూర్చున్నాను. ఆ తర్వాత నేను కూడా ఫుల్గా లాగించేశాను. కాసేపు అలా ఫోటోలకి ఫోజులు ఇచ్చేసి పిల్లల్ని కొన్ని ఫొటోస్ తీసేసి కామన్ ఫ్రెండ్స్ కొంతమంది కనబడితే వాళ్ళందరికీ హాయ్ చెప్పి కాసేపు ముచ్చట్లు చెప్పుకున్న తర్వాత బయలుదేరేసాం. బయలుదేరుతుంటే పిల్లలు ఏమన్నా కామ్గా ఉంటారా? కాసేపు ప్లే గ్రౌండ్కి వెళ్దామని అల్లరి చేశారు. సో అలా ప్లే గ్రౌండ్కి తీసుకెళ్ళి కాసేపు ఆడుకోనిచ్చాము. వాళ్ళతో పాటు మేము కూడా అంబియన్స్ అంతటిని ఎంజాయ్ చేసి ఫైనల్గా ఇంటికి వచ్చేసాం.
ఇక్కడ ఇలా వస్తుంది.